అప్పుడే మేము పెట్టిన వీడియోస్ ముందుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ ద్వారా వచ్చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మరి అప్కమింగ్ రివ్యూ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. మరి భూమిని ప్రమాదంలో నుంచి గగన్ కాపాడా? ఆ తరువాత అపూర్వ ఇంటికి వెళ్ళి గగన్ ఏం చేశాడో తెలుసా? మరి భూమిని హంతకురాలని అందరూ నమ్ముతున్న సమయంలో మరి అసలు వంశీ ఎలా దొరికాడు? వంశీకి మరి అడ్డంగా దొరికిపోయిన గర్ల్ ఫ్రెండ్కి అడ్డంగా దొరికిపోయాడా? మరి వంశీని కోర్టు మెట్లు ఎక్కించబోతున్న దీప తెలుసుకున్న, నిజం తెలుసుకున్న మరి ఇటువైపు కేపీ, అటువైపు మరి చెర్రీ ఏం చేయబోతున్నారు? మరి సూపర్ ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్ ముందుగా రాబోతుంది. అలాగే భూమిని గగన్ ఇంటికి తీసుకువెళ్ళాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ అయితే చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇంకా ఎపిసోడ్ స్టార్ట్ అవ్వగానే మరి వంశీకి దీప ఫోన్ చేస్తూ ఉంటుంది. దీప ఎవరో కాదండి, వంశీ యొక్క గర్ల్ ఫ్రెండ్. తను ప్రెగ్నెంట్ అయింది కదా. ఇంకా ఇంట్లో ఈ శరత్చంద్ర మ్యాటర్ మాట్లాడుతున్న సమయంలో అకస్మాత్తుగా ఫోన్ రింగ్ అవుతూ ఉంటే ఫోన్ తీయడానికి వస్తాడు. చూడంగానే దీప అని పడుతుంది. ఇంకా వణికిపోతూ ఉంటాడు. ఓ పక్కన అమ్మా నాన్న, మరొక పక్కన ఈ దీప. ఇది పద్దాక ఫోన్ చేసి నన్ను విసిగిస్తుంది. ఈ టెన్షన్ భరించలేకే ఆ శరత్చంద్ర గారిని చంపేయాలి అనుకున్నాను. కానీ ఇప్పుడు దీని టార్చర్ ఇంకా ఎక్కువైపోయింది. అమ్మా నాన్న ముందు ఏం చెప్పాలో అర్థం కావట్లేదు అని చెప్పి అని, నాన్న ఆఫీస్ నుంచి ఫోన్ కాల్ వచ్చింది, కొంచెం బయటకు వెళ్ళి మాట్లాడుకుంటాను అని చెప్పి బయటకు వస్తాడు. ఇంకా ఏంటి వంశీ, ఏం తేల్చావు నా విషయాన్ని అనంగానే, నీ విషయం ఏంటి, నాకు కాల్ చేయొద్దని చెప్పాను కదా, ఏంటి కాల్ చేయొద్దంటున్నావు, మా చేతికి మట్టి అంటకుండా తొడిపేసుకుందాం అనుకుంటున్నావా, నేను ప్రెగ్నెంట్ని, అక్కడికి వస్తానా రమ్మంటావా, ఇక్కడికి నువ్వు వస్తావా అనంగానే, వద్దు వద్దు నేనే వస్తా అని చెప్పేసి అనంగానే లొకేషన్ షేర్ చేస్తుంది. ఇంకా ఆ లొకేషన్ ఆధారంగా అక్కడికి వంశీ బయలుదేరతాడు. ఇంకా వంశీ అలా బయలుదేరుతున్నాడో లేదో అనుకుంటాడు, నాకేంటి లేనిపోయిన తలనొప్పి అంతా చేతికి అంటించుకున్నాను, ఆ షార్ట్ టెంపర్లో ఆ శరత్చంద్ర గారి మీద అలా ప్రయోగించకుండా ఉంటే బాగుండేది. ఇప్పుడు నిజం తెలిసిపోతే ఆ అపూర్వ నన్ను చంపేస్తుంది. ఆవిడకి అసలే ఇందు చెప్తుంది వాళ్ళ ఆయనంటే ఆయనకి ఎక్కువ ప్రేమనని. ఇప్పుడు నా లక్కు బాగుందన్నట్టుగా భూమి మీదకి కేసు వెళ్ళింది. కానీ ఆయన గనక ఒక్కసారి ఆ కోమాలోంచి బయటపడితే నిజం బయటపడిపోతుంది కదా, నా పేరు చెప్తాడు ఖచ్చితంగా. నన్ను ఎలాగైనా సరే ఆ అపూర్వ బారి నుంచి రక్షించేదే లేదు. అసలు దీన్ని అంతటికీ కారణం ఈ దీపే కదా. అసలు ఈ దీప కారణంగా నాకు మనశ్శాంతి లేకుండా పోయింది. ఏదో దీంతో మాట్లాడినందుకు డబ్బిచ్చి వదిలించుకుందామంటే డబ్బొద్దంట, దీనికి పెళ్లి చేసుకోవాలంట. ఇప్పుడు నేను ఇందుని వదిలేసి దాన్ని ఎలా పెళ్లి చేసుకుంటాను అని చెప్పి అని దీని అడ్డు కూడా తొలగించుకోవాలి. కానీ తప్పు మీద తప్పు చేస్తున్నానేమో అని చెప్పేసి అనుకుంటూ ఆలోచించుకుంటూ వెళ్తూ ఉంటాడు. ఇంకా ఇదిలా ఉండగా మరి భూమిని బయటకు గెంటేస్తుంది అపూర్వ. తండ్రి దగ్గర నుంచి వెళ్ళవే వెళ్ళు, ఏ శోభాచంద్ర కూతురుని అనుకుంటున్నావో దాని దగ్గరికే వెళ్ళు అని చెప్పి బయటకు గెంటేసి ఇంకా పోలీసులతో ఇంకా కిరాయి రౌడీలతో మరి హత్యా ప్రయత్నానికి ప్లాన్ చేస్తుంది. ఎలాగైనా సరే భూమిని మట్టుబెట్టాలని, తనని రోజు రాత్రికే శవమై తేలాలని మరి మాట్లాడి రెడీగా ఉంచుతుంది. ఇంకా భూమి ఎటు వెళ్ళక మరి గగన్ని చాలాసేపు మరి శారద బ్రతిమలాడినా కానీ గగన్కి ఒకే ఒక కారణంతో ఎలాగైనా సరే అసలు భూమి మీద మనసు విరుచుకుంటాడు. అసలు భూమి ముఖం కూడా చూడాలనిపించదు గగన్కి. కానీ భూమి చాలా హృదయ విదారకంగా చూస్తూ ఉంటుంది. నా కారణంగా మీరు విడిపోవద్దా ఆంటీ, మీరు వెళ్ళండి ఇంటికి అని చెప్పి అనగానే గగన్ కూడా కారులో శారదను తీసుకుని వెళ్ళిపోతాడు సీరియస్గా. ఇంకా ఇది ఇలా ఉండగా భూమి ఇంకా ఎటు వెళ్ళలేక, అటు గగన్ ఇంటికి వెళ్ళలేక, ఇటు అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళకుండా గుడిలో వెళ్ళి తలదాచుకుందామని చెప్పి వెళ్తూ ఉంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా అపూర్వ మాత్రం శరత్చంద్ర దగ్గర కూర్చుని, బావా నిన్ను ఇలా చూడలేకపోతున్నాను బావా, ఇంటికి ఎప్పుడొస్తావు బావా, నిన్ను ఇలాంటి పరిస్థితిలో నిన్ను చేసిన వాళ్ళని వదిలిపెట్టను, అది నేను భూమి అని చెప్పి అనుకోను, భూమి ఇలాంటి పని చేస్తుందని నేను నమ్మను, ఎందుకంటే అది నీ కన్న కూతురని నాకు తెలుసు, అది నీకంటే ముందే నాకు నీ కన్న కూతురని తెలుసు, కానీ ఇప్పుడున్న పరిస్థితులలో దాన్నే ఇరికించాలి, కానీ అసలు నేరస్తులు ఎవరో తెలుసుకోవాలి, నిన్నింత క్రూరంగా నిన్ను నాకు దూరం చేయాలనుకున్న వాళ్ళని ఖచ్చితంగా పట్టుకుంటాను బావా, వాళ్ళు ఎవరైనా సరే వాళ్ళని చంపకుండా వదిలిపెట్టను బావా అని చెప్పేసి ఏడుస్తూ ఉంటుంది. అసలు నేరస్తులు ఎవరు అన్నది అపూర్వకి ఎలా తెలుస్తుంది? మరి భూమినే నేరస్తురాలిగా పోలీస్ స్టేషన్లో ఇరికించాలని చూసింది. కానీ అక్కడ భూమికి పాజిటివ్గా DNA test అనేది రాయటంతో అసలు ఇప్పుడు ట్విస్ట్ మొదలైంది. అపూర్వకి కాళ్ళు చేతులు ఆడటం లేదు. ఇటువైపు ఏమో శరత్చంద్ర కోమాలో, అటేమో DNA test అంటున్నారు. ఎటు తిరిగినా ఇటువైపు DNA టెస్ట్లో శరత్చంద్ర కూతురని తేలుతుంది, ఎందుకంటే పక్కాగా అతని కూతురే కాబట్టి. ఇంకా మాకు నిలువ నీడ లేకుండా అయిపోతుంది దేవుడా అని చెప్పేసి ఏడుస్తూ అలా కూర్చోగానే డాక్టర్ వస్తారు. చూడమ్మా, పేషెంట్ దగ్గర అంతసేపు అతన్ని స్ట్రెస్ చేయకూడదు, అతను కోమాలో ఉన్నారు. కానీ ఇంకొక విషయం ఏంటంటే అతనికి బాగా నచ్చిన వాళ్ళు, తనకి ప్రేమ పంచిన వాళ్ళు వచ్చి తన దగ్గరగా వచ్చి మాట్లాడి రోజు ఏదో ఒకటి విషయం చెప్తూ ఉంటే వాళ్ళ మీద ప్రేమకైనా ఆయన కోమాలోంచి బయటపడే పరిస్థితి ఉంటుంది. కానీ ఇలా వచ్చి ఏడుస్తూ ఉంటే అతనికి రావాల్సిన మెమరీ కూడా వెనక్కి వెళ్ళిపోతుంది. దయచేసి మీరు ఇక్కడ బాధపడకండి అని చెప్పి, అయినా కోమాలో ఉన్న పేషెంట్ దగ్గర ఎవరు ఉండాల్సిన అవసరం లేదు, మేము మా పర్యవేక్షణలో మేము చూసుకుంటాము, మీరు ఇంటికి వెళ్ళొచ్చు అని చెప్పేసి అంటాడు. మా బావండి, నా బావ, నేను ఉంటానండి అంటే, చూడండి మీ బావనే, మీ భర్తనే, మీకు అభిమానం ఉండొచ్చు, ప్రేమ ఉండొచ్చు, అతనికి ఇన్ఫెక్షన్స్ వస్తాయి. ఆ ప్రేమ అతని ఇన్ఫెక్షన్ బారిన పడేటట్టుగా చేయకూడదు కదండి. ఎంతసేపు మీరు బయట నుంచే చూడాలి కానీ దగ్గరికి రాకూడదు. ఎందుకంటే ఆయన చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతూ ఉన్నారు. ఏ కొంచెం ఇన్ఫెక్షన్ సోకినా కానీ మన చేతులతో మనమే చంపేసినట్టు అవుతుంది. ప్లీజ్ అర్థం చేసుకోండి అని చెప్పి అనగానే ఏడవలేక ఏడవలేక అక్కడి నుంచి ఇంకా ఇంటికి వెళ్ళాలని చెప్పి బయలుదేరుతుంది. ఇంకా ఇంట్లో ఇందు చెర్రీని అనుమానాస్పదంగా అనుకుంటూ ఉంటుంది. అసలు ఎందుకని అన్నయ్య నాన్న ఇలా జరిగినప్పటి నుంచి అసలు ఒక్కసారి కూడా నాన్న దగ్గరికి వెళ్ళి చూస్తాననటం లేదు, వీళ్ళు మామయ్య దగ్గరికి వెళ్ళి చూస్తాననటం లేదు, అసలు ఏంటి వీళ్ళ పరిస్థితి అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా ఈ లోపల అపూర్వ ఇంటికి రాగానే గోరింటాకు నక్షత్ర, మమ్మీ మమ్మీ డాడీకి ఎలా ఉంది మమ్మీ, ఇప్పుడు పర్వాలేదా మమ్మీ? ఏంటి బేబీ మనకి దేవుడు ఈ తలరాత రాశాడు, అసలు బావ కళ్ళు తెరవనే తెరవట్లేదు, బావ లేకపోతే నేను బతకను పిన్ని, బతకను పిన్ని అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. చూడమ్మా, కష్టాలు మనుషులకు కాకపోతే చెట్లకు వస్తాయా? నీకు మొదటిసారి వచ్చిన కష్టం, నీ బావ నీకు తిరిగి వస్తాడు, బాధపడకు, వెళ్ళి ఇంకా మొహం కడుక్కో, ఎంతసేపు నుంచి పొద్దుటి నుంచి ఏమీ తినలేదు, పచ్చి మంచినీళ్ళు తాగలేదు అపూర్వ, ఇలా ఉంటే చాలా కష్టం, అమ్మాయి నక్షత్ర మీ అమ్మకి వెళ్ళి ఏదైనా జ్యూస్ తీసుకురా అని చెప్పేసి అంటుంది. ఇంకా వెళ్ళంగానే ఏంటి అపూర్వ దాన్ని అలాగే వదిలేసావా, అది ఎక్కడుంది ఆ భూమి అని చెప్పేసి అనగానే అది ఎక్కడుంటుంది, నడి రోడ్డు మీద ఉంది, తెల్లారేసరికి అది అంతమైపోతుంది పిన్ని, దాని అంతు చూసే వచ్చాను అని చెప్పి అనేసరికి ఇంకా జ్యూస్ తీసుకొచ్చి అపూర్వకి ఇస్తుంది నక్షత్ర. ఇంకా వద్దు వద్దు అంటూనే తాగమనంగానే తాగుతూ ఉంటుంది. ఇంకా మమ్మీ మమ్మీ అసలు అని చెప్పి అనగానే, దయచేసి ఇప్పుడు నువ్వు ఎవ్వరి మ్యాటర్ మాట్లాడొద్దమ్మా, గగన్ విషయం కానీ భూమి విషయం కానీ ఎవరి మాట మాట్లాడొద్దు నక్షత్ర, నా మనసు ఏమీ బాగాలేదు అని చెప్పేసి అంటుంది. సరే మమ్మీ రేపు పొద్దుట మాట్లాడుకుందాం, పడుకో మమ్మీ అని చెప్పేసి అంటుంది. ఇంకా ఇది ఇలా ఉండగా గగన్ వాళ్ళ ఇంట్లో కూడా రాత్రంతా ఎవరికి వాళ్ళు నిద్రపోకుండా అలాగే చూస్తూ ఉంటారు. ఎవ్వరికి ఎవ్వరి మనసుల్లో కూడా నిద్ర రాదు. భూమి మాత్రం అలా ఇంకా ఏడ్చుకుంటూ గుడికి వెళ్ళి గుడిలో కూలబడిపోతుంది. దేవుడికి మొక్కుకుంటుంది, మా నాన్న 24 గంటల్లో స్పృహలోకి రావాలి, అతన్ని ఎవరు ఇలా ప్రయత్నం చేశారో నాకు తెలియాలి అని చెప్పేసి అనుకుంటూ ఇంకా అలా వెళ్ళేసరికి అదే సమయంలో మరి వంశీ కూడా దీపని కలవటానికి లొకేషన్కి వెళ్తాడు కదా, అదే స్పాట్లో భూమి కూడా అక్కడ గుడికి దగ్గరలోనే ఉంటుంది. ఇంకా ఆ దీప వంశీని, ఏంటి వంశీ ఏం తేల్చలేదా? నేను మామూలుగా ఉంటే నన్ను మోసం చేయాలనుకున్నావు, కానీ ఇప్పుడు నేను ప్రెగ్నెంట్ని అయ్యాను, నువ్వు నన్ను ఏమీ చేయలేవు. ఇప్పుడు నీ మీద కేసు పెడితే నిన్ను జైల్లో వేస్తారు, అప్పుడు నీ బతుకు బస్టాండ్ అయిపోతుంది. కాబట్టి నా మెడలో తాళి కట్టి గుట్టుగా ఉండడానికి ప్రయత్నించు అని చెప్పి అనగానే, ప్లీజ్ దీపా నన్ను వదిలే, నాకు పెళ్ళైపోయింది, ఇప్పుడు నేను మారిపోయాను, నువ్వు ఏదో ఒకటి చేసి నా జీవితం నుంచి తప్పుకో దీపా అనగానే, ఏంట్రా ఎక్కువగా మాట్లాడుతున్నావు, ఇది ఒక తప్పు చేసావు, ఇంకో తప్పు కూడా చేసావు కదా, ఆ తప్పు కూడా బయట పెట్టమంటావా? ఏం తప్పు చేశాను తెలియదనుకోకురా, నువ్వేం చేసావో ఎలాంటి ప్రయత్నం చేసావో అంతా నాకు తెలుసు. ఇప్పుడు బ్రేకింగ్ న్యూస్ వస్తుంది కదా టీవీలో, గ్రేట్ శరత్చంద్ర గారు వాళ్ళ మేనకోడల్నే కదా నువ్వు పెళ్లి చేసుకున్నది, అది నాకు తెలుసు. కానీ టీవీలో చూపిస్తున్నట్టు భూమి అనే అమ్మాయి ఆయన్ని హత్యా ప్రయత్నం చేసిందన్నది అంతా తప్పు. నా కళ్ళారా నిన్ను నేను చూశాను, నువ్వు ఆ గెస్ట్ హౌస్లోకి వెళ్ళి ఆయన్ని నువ్వు మందు బాటిల్తో పడవటం నేను చూశాను, ఏ చూపించమంటావా అని చెప్పేసి అనగానే, నీకెలా తెలుసు? నాకెలా తెలుసా? నిన్ను అప్పటి నుంచి ఇప్పటి వరకు నన్ను వెళ్ళిపోమని చెప్పేసి నువ్వు పంపించిన తర్వాత ఆ పెద్ద ఆయన నిన్ను అనటం మాట్లాడటం అది కూడా చూశాను. ఆ తర్వాత అతను వెళ్తుంటే అతను వెనకాలే నువ్వు ఫాలో అవటం గమనించాను. అప్పుడే నేను కూడా నిన్ను ఫాలో అవుతూ వచ్చాను. ఆ సమయంలోనే నువ్వేం చేస్తున్నావో అంతా నా దగ్గర రికార్డు ఉందిరా, మొత్తం వీడియో తీశాను అనగానే బెదిరిపోతూ ఉంటాడు. ప్లీజ్ దీపా, ఆ వీడియోని ఏం చేయకు, పోలీసులకు ఇవ్వకు అనగానే, ఇప్పటికైనా ఆ శరత్చంద్ర గారిని నువ్వే చంపడానికి ప్రయత్నం చేశావని ఆ ఇంటికి వెళ్ళి ఒక్క మాట చెప్పి ఈ ఫోన్ రికార్డ్ అంతా చూపించాననుకో, ఇంకా నీ జీవితమే మటాష్, ఇప్పుడు అనుకున్న జీవితం ఉండదు అనగానే వాడు వంశీ ఒక్కసారిగా నటనలోకి వెళ్ళిపోయి, లేదు దీప, నేను ఆ ఇందుకి డబ్బు కోసమే పెళ్లి చేసుకున్నాను. దాని మొహం అదెక్కడా నువ్వెక్కడా, దానికి ఎలాగోలాగా డైవర్స్ ఇప్పించేస్తాను, మనమే కలిసి ఉందాం, కానీ ఈ విషయం ఎక్కడ చెప్పకు అని చెప్పి అనగానే భూమి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి ఈ పని చేసింది నువ్వా? ఎంత నీచుడివురా, నికృష్టుడివురా నువ్వు, ఇంత పని చేస్తావా? నీ పాపం బయటపడుతుందని చెప్పి అమ్మని, నీ పాపం బయటపడుతుందని చెప్పి నాన్నని పొట్టని పెట్టుకోవాలని చూసావా అని చెప్పేసి అనుకుంటూ కూలబడిపోతుంది. ఎందుకంటే వంశీని కోర్టు మెట్లు ఎక్కిస్తే గనక మరి మామయ్య కూతురు చేసిన తప్పు వీడు చేసినా కానీ ఇందూ జీవితం బలైపోతుంది. దీన్ని ఎలా సాల్వ్ చేయాలి, ఎలా మామయ్యకి చెప్పాలి, చెప్తే నమ్ముతారా అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఇంకా అలా అనుకున్న వెంటనే తరువాయి భాగంలోనే ఇంకా రౌడీలు భూమిని ఒక్కసారిగా అక్కడికి రావడంతో భూమి నడి రోడ్డు మీద పరుగులు తీస్తూ ఉంటుంది. ప్రాణభయంతో పరుగులు తీస్తూ ఉంటే రౌడీలు తరుముతూ ఉంటారు. ఇంకా అదే సమయంలో గగన్కి ఆఫీస్కి బయలుదేరతాడు. కానీ ఆఫీస్కి బయలుదేరిన తనకి ఆఫీస్లో జరిగిన సంఘటనలకన్నిటికంటే కూడా శారద చాలా మాటలు చెప్తుంది. మనం పెట్టిన పొట్టని కొట్టకూడదురా గగన్, భూమి నీకు చాలా చేసింది, నీ విషయంలో నీకు ప్రాణాలు కాపాడింది, ప్రాణం కాపాడిన ప్రాణభిక్ష పెట్టిన మనిషి ప్రమాదంలో ఉంటే పట్టించుకోకుండా ఇలా మనం ఎలా వచ్చేస్తాంరా, మనం కూడా మనుషులమే కదా అన్న మాటలు పదే పదే గుర్తుకొస్తూ ఉంటాయి. నిజంగానే భూమి ఎక్కడుంది, నిజంగా అలా భూమిని వదిలేసి వచ్చేసాను, నేను తప్పు చేస్తున్నానా అన్నట్టుగా ఆలోచిస్తూ ఉంటాడు. తప్పేం కాదు, ఆ భూమి శరత్చంద్ర కూతురు, ఎప్పటికీ నా మనిషి కాలేదు. తను ఎంతగా తనని ప్రేమించానో తన మొహం చూస్తుంటే అంత కోపం వస్తుంది. భూమిని మర్చిపోవాలి, మర్చిపోవడానికి ట్రై చేస్తాను అని చెప్పేసి అనుకుంటూ కార్ డ్రైవ్ చేస్తూ ఉంటాడు. ఇంకా అలా చేస్తూ ఉంటే పక్క సీట్లోనే భూమి కూర్చున్నట్టుగా ఊహల్లోకి వస్తుంది. వాళ్ళిద్దరూ కలిసి ఆఫీస్కి వెళ్తున్నప్పుడు భూమిని తీసుకువెళ్తాడు కదా, అలా పక్క సీట్లోనే భూమి ఉన్నట్టుగా అనుకుని ఇంకా ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఖాళీ సీటు కనిపిస్తుంది. భూమిని మర్చిపోవటం అంత ఈజీనా? భూమి నా కోసం ధరణిలాగా కొంతకాలం నాతో ఫ్రెండ్షిప్ చేసింది, ఆఫీస్లో జాయిన్ అయింది. తను ఇదంతా దేనికి చేసింది? అంతగా ప్రేమించిందా నన్ను? మరి ప్రేమించినప్పుడు నాతో ఎందుకు చెప్పదు అని చెప్పేసి అనుకుంటూ ఆలోచిస్తూ డ్రైవ్ చేస్తూ ఉంటే కారుకి అడ్డంగా వచ్చి మరి భూమి అడ్డం పడుతుంది. ఒక్కసారిగా ఉలిక్కిపడి, ఏయ్ ఎవరు నువ్వు? ఎక్కడో చావాల్సిన వాళ్ళు నా కారు కిందకి వచ్చి పడుతున్నారా? ఆగండి అని చెప్పేసి కార్ సడన్ బ్రేక్ వేసి కారులోంచి దిగుతాడు. చూడంగానే షాక్ అయిపోతాడు. ప్రాణ భయంతో భూమి గగన్ కారు దగ్గరకు వచ్చి పడేసరికి రౌడీలు తరుముతూ ఉంటే చేతుల్లో కత్తితో భూమిని చంపాలని చెప్పి చూస్తూ ఉంటారు.
ఇంకా వెంటనే గగన్కి ఆ కోపం కట్టలు తెంచుకుంటుంది. భూమిని ఒక చేతితో పట్టుకుని ఇట్లాగి, ఎవర్రా మీరు, నడి రోడ్డు మీద ఒక ఆడపిల్ల ప్రాణాలు తీయాలనుకుంటున్నారు, ఎవరు మీరు? బాస్ మీరు తప్పుకోండి, ఇవాళ ఈ అమ్మాయి ప్రాణాలు తీయాల్సిందే, అడ్డం వస్తే నీ ప్రాణాలు కూడా తీస్తాం. అవునా, తీయండిరా తీయండి అని మీద మీదకి వెళ్తాడు. చూడండి బాస్, మీరు కాదు మా టార్గెట్, మా టార్గెట్ భూమి, మేము బలి చేసుకుని మేము వెళ్ళిపోవాలి, తప్పుకోండి అని చెప్పి గగన్ని తోసేసి మళ్ళీ భూమిని వెంబడిస్తూ ఉంటారు. భూమి ప్రాణభయంతో వణికిపోతూ గగన్ వెనకాల వచ్చి గగన్ గారు అని చెప్పేసి అనగానే వెళ్ళి కారు డోర్ ఓపెన్ చేసి అక్కడ నించోమని చెప్పి అంటాడు. ఏరా మీకు చెప్తుంటే అర్థం కావట్లేదా? నేను 10 సంఖ్య లెక్క పెట్టే లోపల ఇక్కడ అందరూ వెళ్ళిపోవాలి, లేకపోతే నా మాట నేనే వినను, ఆ తరువాత మీ మెడల మీద తలకాయలుండవు, అర్థమైందా? ఓహో అంత మొనగాడివా, మమ్మల్ని కొట్టి పారిపోయేంత మొనగాడివా అని చెప్పేసి అడుగుతారు. ఏరా నా కోపాన్ని టెస్ట్ చేయాలని చూస్తున్నారా అని చెప్పి ఫెడేల్మని ఒక్కటి పీకుతాడు. ఇంకా ఏరా మా మీదకి తిరగబడతావా, మేము ఎంతమందిని చంపామో తెలుసా అని చెప్పి గగన్ని రౌండప్ చేస్తారు. ఇంకా భూమి భయపడిపోతుంది. గగన్కి ఏమవుతుందో, వీళ్ళంతా కలిసి గగన్ ఏం చేస్తారోనని ఇంకా వణికిపోతూ, వద్దు గగన్ గారు మనం వెళ్ళిపోదాం రండి, వెళ్ళిపోదాం, వెళ్తాం మనకు వద్దు అని చెప్పి చేపట్టుకుని లాగుతూ ఉంటుంది. భూమి నువ్వు పక్క తప్పుకో అని చెప్పి అని, ఏంట్రా మీరు ఎన్ని చేశారో నాకు తెలీదు, నన్ను దాటి మీరు వెళ్ళినప్పుడు మీరు నిజంగా వేటగాళ్లే అనుకుంటాను అని చెప్పి వచ్చిన వాళ్ళని వచ్చినట్టుగా కీలు కీలు చేతి కాలు విరిచేసి మూల పడుకోబెడుతూ ఉంటాడు. ఇంకా ఆఖరిగా ఒకటి స్పీడ్గా కత్తి పట్టుకుని వచ్చి వెంటనే వేటు వేయంగానే ఆ కత్తి లాక్కుని మెడ మీద పెట్టి, అరే నువ్వు చెప్పరా, ఇప్పుడు భూమిని ఇంతగా ప్రాణాలు తీయాలనుకుంటున్న నీ వెనకాల ఎవరున్నారో చెప్పు, లేకపోతే ఇప్పుడే ఇక్కడే నిన్ను సమాధి చేస్తాను అనగానే నాకేం తెలీదు నాకేం తెలీదు అంటాడు. తెలీదంటే చూడటానికి ఒప్పుకోవటానికి నేనేమి నువ్వు అనుకున్నట్టుగా 2 ఏళ్ల పిల్లవాడిని కాదు, చెప్పు, చెప్పకపోతే నీ ప్రాణం తోడేస్తాను అనగానే చెప్తాను చెప్తాను సార్ చెప్తాను, వదలండి సార్ అని చెప్పేసి అని, అపూర్వ గారే మాకు భూమిని చంపమని మాట్లాడారు సార్, అందుకనే మేము ఈ పని కిరాయికి ఒప్పుకున్నాం అని చెప్పి అనగానే ఇంకా వెంటనే ఒక్కసారిగా వాడి జుట్టు పట్టుకుని లాక్కొచ్చి, డబ్బిస్తే ప్రాణం తీసేస్తారా, అది ఎవరైనా, నేను ఇప్పుడు డబ్బిస్తానుగా, అపూర్వ ప్రాణం తీసేయండి, వెళ్ళండి, ఎంత ఇచ్చింది, కోటి రూపాయలు ఇచ్చిందా, నేను 2 కోట్లు ఇస్తా, వెళ్ళి అపూర్వని అపూర్వని చంపేయండి అంటే చంపేస్తారా? మనిషికి గడ్డికి అన్నం తింటున్నారా, ఇంకేమన్నా తింటున్నారా? నడి రోడ్డు మీద ఒక ఆడపిల్లని కూడా చూడకుండా ఇంత కిరాతకంగా చూస్తారా? పదరా పద, ఇప్పుడే ఇక్కడే నిన్ను ఆ అపూర్వని అరెస్ట్ చేపిస్తాను. దయచేసి నన్ను వదిలేయండి సార్, నాకు డబ్బు కోసమే మాట్లాడుకున్నాను. ఇప్పుడు మీరు చెప్పిన తర్వాత ఇంకా నేను ఏమి చేయను, నన్ను వదిలేయండి అని చెప్పి అనగానే ఇంకా కాలర్ పట్టుకుని కిందకేసేస్తాడు. ఒక్కసారిగా దులుపుకొని పారిపోతాడు. ఇంకా గగన్కి అసలు మైండ్ అప్సెట్ అయిపోతుంది. నిజంగా ఇంత కిరాతకంగా ఆలోచిస్తుందా అపూర్వ? అపూర్వ ఆలోచనలు ఇలా ఉంటాయా అని చెప్పి అనుకుని ఇంకా భూమి కారెక్కు అని చెప్పి అనగానే ఇంక ఎక్కడికి గగన్ గారు అని చెప్పి అడుగుతుంది. మాట్లాడకు పద అని చెప్పి స్పీడ్గా డ్రైవ్ చేసుకుంటూ తీసుకుని వెళ్తాడు. ఇంకా ఇంటిలో చక్కగా జ్యూస్ తాగుతూ మరి గోరింటాకు పిండితో మాట్లాడుతూ ఉంటుంది. ఇంకా భూమిని కారులో నుంచి చేత్తో లాక్కుంటూ వచ్చి, ఏయ్ అపూర్వ బయటికి రా, ఏయ్ అపూర్వ బయటికి రా అని చెప్పేసి పిలుస్తూ ఉంటాడు. ఇదేంటమ్మా వీడొచ్చాడేంటి? అయినా భూమి ఈ పాటికి చచ్చిపోయిందనుకున్నావేంటి? అక్కడ చూస్తే కారులో నుంచి భూమి వస్తుందేంటి? అంటే భూమిని మళ్ళా వీడు కాపాడా? అమ్మాయి అపూర్వ, నాకైతే జాతకం కనిపిస్తుంది. నీకు బ్యాండ్ మేళంతో బండి మీద శవాన్ని తీసుకుని ఊరేగిస్తూ తీసుకెళ్తుంటే నక్షత్రాన్ని మీద పడి ఏడుస్తున్నట్టుగా కనిపిస్తుంది అమ్మాయి. పిని, ఏ టైంలో ఏం మాట్లాడా నీకు తెలీదా? మరి ఆ గగన్ గాడి కోపం చూస్తే అలాగే ఉందమ్మాయి. అమ్మో, ఇంట్లోకి వెళ్ళి ఏ రూమ్లోకి వెళ్ళి దాక్కో అమ్మాయి, నాకైతే భయమేస్తుంది, నేనైతే ఇక్కడ ఉండదలుచుకోలేదు అని చెప్పి ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా అపూర్వ గబా గబా బయటికి వచ్చి, ఏంట్రా పిచ్చిగా అరుస్తున్నావేంటి, నీకేమైనా పిచ్చి పట్టిందా అని చెప్పి అడుగుతుంది. అవునే, పిచ్చే పట్టింది, నీకు డబ్బు అహంకారం బాగా పట్టింది, డబ్బు పిచ్చి పట్టింది. ఆ శరత్చంద్ర గారి కూతురని భూమి తెలిసాక ఈ ఆస్తికి వారసురాలని చెప్పి మొత్తం ఆస్తిని కాజేసేద్దామని మధ్యలోనే అపూర్వ ఆ భూమిని లేపేద్దామని ప్లాన్ చేశావా అని చెప్పి అనగానే, నేను ప్లాన్ చేయటం ఏంటి, అసలు ఏం మాట్లాడుతున్నావు అని చెప్పేసి అంటుంది. ఓహో, ఇంత చేసి కూడా ఇప్పుడు కూడా తప్పించుకోవాలని చూస్తున్నావా? కానీ నువ్వు తప్పించుకుంటే నేను ఒప్పుకోను, నిన్ను కటకటాల్లో నెట్టిస్తాను, కానీ అప్పటిదాకా నీకు టైం ఇవ్వను, ఇప్పుడే నిన్ను చంపేస్తాను అని చెప్పి అపూర్వ దగ్గరికి వెళ్ళి స్పీడ్గా వెళ్ళి గొంతు పట్టుకుంటాడు. గొంతు నొక్కేస్తూ ఉంటే ఇంకా విలవిల్లాడిపోతూ ఉంటుంది అపూర్వ. అమ్మో పిన్ని, కేపీ, మీరా అందరూ రండి, ఈ గగన్ గాడు నన్ను చంపేస్తున్నాడు అని చెప్పేసి పిచ్చి పిచ్చిగా అరుస్తూ ఉంటుంది. ఇంకా అందరూ వచ్చి రాగానే గొంతు పట్టుకుని, నువ్వు బతకూడదే, బతకూడదు, నువ్వుంటే మామూలు వాళ్ళకి మంచి వాళ్ళకి రోజులుండవు, భూమిని చంపాలని ప్రయత్నిస్తావా అని చెప్పి అనగానే ఇంకా కృష్ణప్రసాద్, మీరా, గోరింటాకు పిన్ని అందరూ వచ్చి విడిపించాలని ట్రై చేస్తారు.
గగన్ వదిలేరా, వదలరా వదలరా అని చెప్పి అనగానే ఇంకా మెడపట్టుకుని వదిలే ప్రసక్తే లేదు. ఇది భూమిని చంపాలని చూసింది కిరాయి రౌడీలతో, ఎంత ఘోరంగానో అనంగానే అందరూ ఒక్కసారిగా అవాక్కైపోతారు. ఛీ, ఇంత నీచానికి ఒడిగడతావా? నీ కడుపులో కూడా ఒక కూతురుంది కదే, నీకు భూమి కూడా ఒక కూతురు లాంటిదే కదా. ఆస్తి కోసం అంతస్తు కోసం హత్యలు చేసే వాళ్ళని ఎక్కడో చూసామంటారు, కానీ కళ్ళారా చూస్తున్నాను. చూడపూర్వ, నువ్వు చేసిన తప్పుకి నీకు ఎలాగైనా శిక్ష పడేలా చేస్తాను. కానీ ఇప్పుడు నువ్వు భూమికి చేసిన పనికి నిర్దాక్షిణ్యంగా ఇక్కడికిక్కడే భూస్థాపితం చేయాలనున్నా కానీ ఈ కుటుంబాన్ని చూసి వదిలేస్తున్నాను అని చెప్పేసి, ఛీ, నీలాంటి పుట్టుక పుట్టినా ఒకటే పుట్టకపోయినా ఒకటే అని చెప్పేసి చాలా కోపంతో మరి చెలరేగిపోతాడు గగన్. ఇంకా వెంటనే వాళ్ళ నానమ్మ వచ్చి, ఎందుకు బాబు ఇలాంటి ముదరష్టపు దాన్ని చేయి చేసుకునే దానికంటే నీకు కూడా చెడ్డ పేరు వస్తుంది. ఇలాంటి వాళ్ళని మనం కాదు కోర్టుకి అప్పచెప్పితే వాళ్ళే చూసుకుంటారు. ఏం సాధించావని భర్తని కోమాలో పెట్టి భూమిని చంపాలని ఎందుకు అనుకున్నావు అని చెప్పేసి వాళ్ళ అమ్మ కూడా ప్రశ్నిస్తుంది. ఇంకా గొంతు నొక్కేయటంతో గొంతంతా కూడా నొప్పిగా అయిపోతుంది అపూర్వకి. ఇంకా వెంటనే మమ్మీ మమ్మీ ఏమైంది మమ్మీ అని చెప్పి అనగానే, చూడవే చూడు, ఆ రాక్షసుడిని ప్రేమించావుగా, వాడు ఆ భూమి కోసం నన్నే చంపాలనుకున్నాడు, ఇంకా నీకు ప్రేమ చచ్చిపోవటం లేదా అని చెప్పి అడుగుతుంది. ఇంకా అప్పుడు నక్షత్ర అంటుంది, అవును మమ్మీ, అది ఆ బావ భూమిని ప్రేమించడం తెలిసిన మరుక్షణమే గగన్ మీద ప్రేమకు బదులు పగ పెరుగుతోంది. వాడు ఎప్పటికీ ప్రశాంతంగా ఉండకూడదు, ఖచ్చితంగా ఉండకూడదు, వాళ్ళిద్దరిని ఎప్పటికీ కలవనివ్వను అని చెప్పేసి అంటూ ఉంటుంది. శభాష్ శభాష్ నక్షత్ర, ఇప్పుడు నా కూతురు అనిపించుకున్నావు. వాడిని నా శత్రువుని ప్రేమిస్తున్నావని నాకెప్పుడు బాధగానే ఉండేది అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇంకా అక్కడి నుంచి గగన్ ఛీ అని మొహం మీద ఉమ్మేసి బయలుదేరిపోతాడు. ఇంకా భూమిని తీసుకుని బయలుదేరంగానే భూమి సైలెంట్గా ఉంటుంది, ఒక్క మాట కూడా మాట్లాడదు. ఇంకా కారులో ఇంటికి తీసుకువెళ్తాడు. తీసుకువెళ్ళంగానే గగన్ కారు దిగి గబగబా లోపలికి వెళ్ళిపోతాడు. భూమి అక్కడే ఉండిపోతుంది. తనని లోపలికి రమ్మని కూడా చెప్పడు. కానీ భూమి మాత్రం తను చెప్పకపోతే ఎలా వెళ్తుంది, అందుకే అక్కడే ఉండిపోతుంది. ఏరా భూమిని తీసుకొచ్చావా గగన్, ఏమైందిరా అనగానే ఇంకా దారిలో జరిగిన సంఘటన మొత్తం శారదకు చెప్పంగానే, శారద నివ్వెరపోతుంది. అంతకు తెగించిందా అపూర్వ అని చెప్పి అని, మరి భూమి ఎక్కడ్రా అనగానే అదిగో అక్కడ అని చెప్పి చూపిస్తాడు. ఇంకా పూర్ణి శారద ఇద్దరు వెళ్ళి, అమ్మ భూమి రా అమ్మ, వాడి సంగతి నీకు తెలిసిందే కదా, వాడు ఇక్కడ దాకా తీసుకొచ్చాడు అంటే ఇంట్లోకి రమ్మనే కదా భూమి, నువ్వేం అపార్థం చేసుకోవద్దమ్మా, గగన్ వాడికి ప్రేమించడం తెలుసు కానీ ఆ ప్రేమని పంచడం తెలియదమ్మా, వాడెప్పుడూ కూడా వాడిలో ప్రేమను దాచుకుంటాడు, వాడిలోనే కోపాన్ని దాచుకుంటాడు, వాడు మనస్తత్వం నీకు కూడా తెలుసు కదా భూమి, తల్లిగా నేను అర్థం చేసుకున్నాను, ప్రేమికురాలుగా నువ్వు అర్థం చేసుకో, వాడి మనసులో చాలా బాధ ఉంది, అందుకని నేను నీతో మాట్లాడటం లేదు, నువ్వు లోపలికి వచ్చి వాడి మనసు మార్చు భూమి, వాడితో ఎప్పటిలాగానే ఉండు, వాడి మనసు కరుగుతుంది అని చెప్పేసి అంటుంది. ఎలా ఆంటీ, కనీసం నా ముఖం కూడా చూడటం లేదు, అంత పరాయిదాన్ని అయిపోయానా, ఆ ప్రేమంతా ఏమైపోయిందా ఆంటీ, మొన్నటి వరకు ప్రేమించిన ప్రేమ ఒక్కసారి నాన్న కూతురునని తెలిసాక ఆ ప్రేమ ఏమవుతుంది అనగానే, నీకు తెలీదమ్మా, ఆ శరత్చంద్ర కారణంగా వాడు బాల్యాన్ని కోల్పోయాడు, యవ్వనాన్ని కోల్పోయాడు, ఇప్పుడు ప్రేమించిన అమ్మాయిని కూడా దూరం చేయాలి అనుకున్నారు. కాబట్టి ఆ కుటుంబానికి ఎప్పుడు వైరం ఉంటుంది భూమి, కానీ ఇప్పుడు మర్చిపోవాలి అంటే కొంచెం టైం పడుతుంది కదా, రా నువ్వు ఇంట్లోకి రా అని చెప్పేసి ఇంకా రమ్మని చెప్పి అంటుంది. మరి శారద మాట అంగీకరించి భూమి గగన్ ఇంట్లో కాలు పెడుతుందా? మరి త్వరలోనే భూమిలో మీద ఉన్న కోపం గగన్కి పోతుందా? మరి వాళ్ళిద్దరూ ఒక్కటవుతారా? అవ్వాలి అనుకున్న వాళ్ళంతా ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా thanks for watching.